రాజన్న సిరిసిల్ల జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో ఈరోజు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన 26 మందికి గౌరవ సత్కారాలు నిర్వహించి జ్ఞాపికలు అందజేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ బలోపేతానికి అన్ని చర్యలు తీసుకుంటుందని అన్నారు.
అంతా కూడా రేపటి దానికి మళ్ళీ మూల్యం అవుతుంది. అలా మూల్యానికి అమూల్యమైనటువంటి వసుంధర గారు, నీరజ్ గారు, school assistant bioscience, ZPHS Konaipalli, Vemulawada. కణాలు ఇవన్నీ ఉంటే తప్ప ఇక్కడ జీవానికి ప్రత్యేకత ఉండదు. ఇవాళ మనం సజీవంగా ఉండడం కోసం దాన్ని ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ తదుపరి శ్రీ పి రామచంద్రరావు గారు, అసిస్టెంట్ బయోసైన్స్ చేస్తున్నటువంటి దానికి కూడా మూలమైనటువంటి శాస్త్రీయ పాఠశాలలో బోధించుకుని తదుపరి వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. గోవిందరావు గారు is English teacher a lot. English is a in his school at the niceness of the language in another way in a different way to the students, inspiring all. Very happy occasion to felicitate Govindarao garu, the social studies teacher. He is చెప్పేవాళ్ళు కాలం సంఖ్య.
కొనసాగుతున్న క్రమంలో ఈ ఏటా కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరగడం అభినందనీయం. 26 మంది ఎంపికైనటువంటి టీచర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మిత్రులు సంపత్ గారు మరి గుమ్మాల దమ్మనపేటకు సంబంధించిన మిత్రులు కూడా ఎంపిక కావడం అది మన జిల్లాకు, రాజన్న సిరిసిల్ల జిల్లాకే గర్వకారణం అన్నమాట సందర్భంగా చెబుతూ, ఇక్కడ నుంచి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఒకరు, జాతీయ స్థాయికి ఒకరు ఎంపిక కావడం అంటే ఇక్కడ ఉన్నటువంటి నిబద్ధత, ఉపాధ్యాయులు ఉన్నటువంటి నిబద్ధతను మనకు అర్థం పట్టే విధంగా ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, ఈ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ కూడా చేసినటువంటి సేవ అమోఘం. నేను 1995లో జిల్లా పరిషత్ మెంబర్గా, అప్పుడు జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతి ఉపాధ్యాయునికి సంబంధించిన రిటైర్మెంట్ ఫంక్షన్లో విధిగా పాల్గొనేవాడిని. మా ప్రాంతంలో పేద విద్యార్థులకు విద్యను అందించి వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి మీరు చేసినటువంటి సేవకు ప్రజల పక్షాన, విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన ధన్యవాదాలు చెప్తూ, ఆ సన్మాన కార్యక్రమం మరొక ఉపాధ్యాయునికి స్ఫూర్తిగా ఉండడానికి ఆ సన్మాన కార్యక్రమం పాల్గొని మేము కూడా మా జీవితంలో వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కటి విద్యాబుద్ధులు చిన్న విద్యార్థులు తమ తల్లిదండ్రులు మాకు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి వారికి ఉన్నత శిఖరాలు తీసుకోవడం కోసం క్రమశిక్షణ గల వారిగా ఉండడానికి ఉపయోగపడే విధంగా అలాంటి సన్మాన కార్యక్రమాలు అనేకం నేను పాల్పంచుకునేవాడిని. ఇటీవల మళ్ళీ మధ్యలో 10 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం పేరిట జరిగినటువంటి దానిలో జరిగినటువంటి పరిస్థితుల్లో కాస్త కొన్ని సందర్భాల్లో అధికారులు లేదను ఆ సమావేశాలు నేరుగా పాల్గొనలేని సందర్భమైనా ఇంటికి వెళ్ళి వారికి సత్కారం చేసిన సందర్భం బాగా గుర్తు చేస్తూ, ఈ మధ్యలో శాసనసభ అయిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో జరిగినటువంటి పదవి విరమణకు సంబంధించిన వారిలో కలిసి వారి ఉత్సాహాన్ని పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తూ, విద్యార్థులలో తల్లిదండ్రుల కంటే ఎక్కువగా వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసేటువంటి బాధ్యత ఈరోజు టీచర్స్ అయినటువంటి సందర్భంలో మట్టిలో మాణిక్యాలంటారు. అంటే ఆ చిన్నారి ఆ వయసులో ఎటువైపు ఆసక్తి గల వ్యక్తిత్వం ఉందనేది చూసి ఈరోజు మనం వారిని ఎంపిక చేసేటువంటి క్రమం ఉంటే వాళ్ళు క్రీడా రంగంలో కానీ, వాళ్ళు సాంస్కృతిక రంగంలో కానీ, ఒకళ్ళు ఐఏఎస్ కావాలనుకుంటారు. ఇప్పుడే డాక్టర్ మన ఆనాటి ప్రోత్సాహమే నేను ఈ స్థాయికి వచ్చి మీ ముందు మాట్లాడగలుగుతున్నా చెప్పని మాట్లాడుతున్నాడు. ఒకరు కలెక్టర్ కావాలనుకుంటారు, ఎస్పీ కావాలనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, టీచర్ కావాలనుకుంటారు. వారి సృజనాత్మకతను వెలికితీసేటువంటి బాధ్యతను ఈరోజు మీరందరూ కూడా తీసుకొని అనేక మందిని ప్రతిభావంతులైనటువంటి వారిని తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ కూడా మా పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, సరే ఈరోజు ఎంపిక కాబడిన 26 మంది రావచ్చు, కానీ ఈ 26 మందిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా.